ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలో ఘనంగా స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు నిర్వహించారు. శుక్రవారం 79వ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని నాంపల్లి మండల పరిధిలోని పలు ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు congress పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నాంపల్లి మండల పరిధిలోని పలు ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు congress పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగ ఫలితం ద్వారా భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిందని మహనీయులను స్మరించుకుంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గుగ్గులోతు దేవసింగ్, deputy tahsildar Venkanna, MPDO PVS Ramakrishna Sharma, MPO Jhansi, APO Guntuka Venkatesham, Congress party మండల అధ్యక్షుడు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, మండల మాజీ అధ్యక్షులు కొమ్ము భిక్షం, జిల్లా నాయకులు కత్తి రవీందర్ రెడ్డి, భూష్పాక సంజీవ, ఈద శేఖర్, చిట్టెంపహాడ్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు విజయలక్ష్మి, పాఠశాల చైర్మన్ గడ్డం భారతమ్మ, మాజీ సర్పంచ్ చంద్రమౌళి, జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గాలంక గురుపాదం, ఉగ్గపల్లి యాదయ్య, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. వారి త్యాగ ఫలితం ఈనాడు మనం అందరము భారతదేశంలో సుఖశాంతులతోటి సంతోషంగా అందరము నివసించడం జరుగుతుంది. కానీ కనీసం ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకునైనా మన దేశానికి స్వాతంత్రం తేవడానికి కష్టపడిన స్వాతంత్ర సమర యోధులని స్మరి.
జై హింద్.
బలో స్వతంత్ర భారత్ కి, అమర వీరులకు జై జవాన్, జై జవాన్. Thank you, thank you. మంచి సహకరించారు satya మాట్లాడతారు.
స్టేజ్ మీద.
జరగాలి మంచిది మరి కూర ఎన్నిసార్లు చెప్పినా నేను అక్కడే ఉన్నా.
నిత్యశ్రీ రారి, అవని,
నువ్వని చెప్పుకో.
కోటేష్, మనోజ్, రావా నువ్వు స్టీఫెన్? అరే నువ్వు ఫిఫ్త్ క్లాస్ కాదా? కూర్చోవా?
పెంచగలిగిన నేను చేయవలసిన పని పిల్లల్ని పెంచుకోవడం, సబ్జెక్ట్ చెప్పడం, చదువు. పిల్లలు ఏమీ లేవు, ఒక 4 గోడలు, పిల్లలు 40 మంది, 42 మంది పిల్లలు, నేను మాత్రమే ఉన్నాను స్కూల్లో. చాలా కష్టం అవుతుంది. ఎంతో పోరాటం చేసిన తర్వాత మనకు ఒక టీచర్ని అలాట్ చేసిండ్రు. ఇంకా కూడా ఒక టీచర్ ఉంటే మనకు మంచిగా ఉంటుంది. నేను లాస్ట్ టైం చెప్పినట్టు 42 30 మంది పిల్లలు అయితే ట్యూషన్ పెట్టిస్తా అని చెప్పేసి మాట్లాడినా. నాకు ఎవరన్నా దాత దొరుకుతారేమో ట్యూషన్ పెట్టిద్దామని ట్రై చేస్తున్నా, కానీ ఎవరు సహకారం అందించట్లేదు. కొంత ఇబ్బందికరంగానే ఉంది. సో పేరెంట్స్ సహకారం ఉంటే.
ఈ విద్యా సంవత్సరం వచ్చేవరకే నలుగురు విద్యార్థులు బయటకు వెళ్ళిపోయినట్టు, పాత విద్యార్థులు 10 మందితో పాటు మరో 32 మంది విద్యార్థులు ఈ గ్రామస్తులు తమ తమ పాఠశాలను నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో ముందుకొచ్చి ప్రైవేట్ పాఠశాలలను మాన్పించుకొని బంద్ చేసి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కె విజయలక్ష్మి గారిపై నమ్మకంతో పాఠశాలలో చేర్పించి చిట్టెంపాడు పాఠశాలను దినదినాభివృద్ధి చేయడానికి ముందుకొచ్చిన గ్రామస్తులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఊరిలో ఏదైనా గుడి, చర్చి, మసీదు ఉంటే అది కొన్ని కులాలకు, కొన్ని మతాలకు మాత్రమే పరిమితమవుతుంది. కానీ అదే పాఠశాల గ్రామస్తులకు అందరికీ కూడా అది ఒక దేవాలయం లాగా ఉంటుంది. పాఠశాల అనేది ఒక
మరి అదేవిధంగా జిల్లా సీనియర్ నాయకులు మాజీ ఎంపీపీ పూల వెంకటన్న గారు కొబ్బరికాయ కొట్టాల్సిన కోరుతా ఉన్నాం. ఆ ఫలాలు ప్రతి ఒక్కరు అందుకోవాలి.
79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని నాంపల్లి మండల బస్టాండ్ సెంటర్లో congress పార్టీ గ్రామం అదే మండల శాఖ తరఫున రోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. మనకు ఎంతో మంది.